ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, ఉత్సహించుడి. భూమి సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే. నేటి దినములలో ఎవరిని కదిపినా, ఎవరిని అడిగినా, ఎవరిని ప్రశ్నించినా వారు మారు మనసు పొందడానికి, దేవుని సన్నిధికి రావడానికి, దేవుని పని చేయడానికి, దేవునికి ఇవ్వవలసినవి ఇవ్వడానికి, చేయవలసిన పని చేయడానికి అందరూ చెప్పే నెపము సాకు ఏమిటంటే ఇంకా సమయం రాలేదు అని. ఇలాంటి వారికి దేవుడు అడుగుతూ ఉన్నాడు ఒక ప్రశ్న, మీ కొరకు ఏ సమయము, ఎంత సమయము కావాలని. ఆ సమయము ఎక్కడి నుండి వస్తుంది? అది ఎవరి దగ్గర నుండి వస్తుంది? ఎలా వస్తుంది? ఎప్పుడు వస్తుందో నీవు ఆలోచన చేశావా? ఆ మాట అని తప్పించుకోవడానికే కానీ ఆ సమయం అనేది ఎంత ఉందో, అనుకున్న సమయం ఎప్పుడు వస్తుందో, అసలు వస్తుందో రాదో కూడా నీకు తెలియదు. సమయం అనేది మన చేతిలో లేదు. మరి లేనప్పుడు సమయం ఉందని, ఆ సమయం రావాలని భవిష్యత్తు విషయాలు ఎందుకు చెప్తారు? సమయం ఉందని ఆ సమయం రావాలని చెప్పడము అది మన యొక్క తప్పిదమే. గమనించండి ప్రియులారా, సమయం అనేది దేవుని చేతిలో ఉన్నట్లు లేఖనములు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి సమయం ఉండగానే, అంటే మీరు సమయము ఉంది, సమయం రావాలని ఎదురు చూసే లోపు మీ సమయము అయిపోవచ్చు. ఈ లోకము ఖాళీ చేసి నువ్వు వెళ్ళవచ్చు. మీకు దేవుడు లోకము ఖాళీ చేసి మీకు దేవుడు ఇచ్చినటువంటి సమయము చేజారక ముందే ఇప్పుడే ఆ సమయము యొక్క సంగతి మనకు తెలుసుకోవడం ఎంతైనా మంచిది. మీరు సమయం ఉందని నిర్లక్ష్యం చేసి ఇన్నాళ్ళు మీ యొక్క సమయాన్ని పాడు చేసుకొని నిన్ను నీవు మోసం చేసుకుంటే రేపటి దినాన నిర్లక్ష్యము చేసి ఆ సమయాన్ని పోగొట్టుకున్నందుకు రొమ్ము కొట్టుకొని ఘోరముగా విలిపించి ఏడ్చేది మీరే. అయినా అప్పటికీ మీకు సమయం మించిపోలేదు. కనుక పశ్చాత్తాపపడి సరిచేసుకొని మనమందరము మరలా సమయాన్ని తిరిగి పొందుదాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం ప్రకారము దేవుడు మారు మనసు పొందడానికి సమయమును ఇచ్చాడు.
ఆసక్తి కలిగి మారు మనసు పొందు అని సెలవిస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఐదు ఆరు వచనాలు చూస్తే విడిచిపెట్టబడే సమయం వస్తుంది, మన మారు మనసు పొందమని అంటూ ఉన్నాడు. కనుక ప్రియులారా, సమయం ఉండగానే నీవు దేవుని యొక్క ఉగ్రత నీ మీదికి రాకముందే నీవు సమయాన్ని తెలుసుకొని నువ్వు మారు మనసు పొంది ప్రభు అయిన యేసు క్రీస్తును నమ్ముకును. ఎందుకనగా ప్రియులారా, ఏదో టైము ఉందని ఆ టైం రావాలని కాలక్షేపం చేసి దేవుడు మీకు ఇచ్చిన శ్రేష్టమైన సమయమును పాడు చేసుకుంటే ఘోర నరకము తప్పదు. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనములో అపవాది సమయము కొంచెమే అని బహు బహు క్రోధము గలవాడే దిగి వస్తూ ఉన్నాడు, జాగ్రత్త. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.